Hi, this is Ramesh Immadi, Immadi Group founder chairman. Uh, she is Sunita Immadi, uh, C E O of our company. He is one of the director, my big son Rajesh Immadi, uh, one of the director Monica, and one of the director my small boy, my son Rakesh Immadi, and one of the director Jabili Immadi. Uh, this is my Immadi, uh, sir, ఇది మా ఇమ్మడి గ్రూప్, మా ఫ్యామిలీ బిజినెస్ అండి. మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో పంజాగుట్ట హైదరాబాద్లో మొదటి షోరూమ్ ఓపెన్ చేశామండి. ఇప్పుడు ఇది ఫోర్టీన్త్ షోరూమ్ అండి. మొన్న టూ డేస్ కింద జయనగర్లో కూడా ఓపెన్ చేశాము. మనం ఏంటంటే బంగారం లాంటి వెండి ఆభరణాలు అనే టైటిల్తో మనం మొదలుపెట్టాము మొదలుపెట్టాము కానీ ఇప్పుడు బంగారానికి మించి అని మా కస్టమర్ దేవుళ్ళు కానీ అందరు కూడా బంగారానికి మించి ఉన్నాయని చెప్తున్నారు. ఎవరైతే గోల్డ్ స్మిత్ గోల్డ్ ఆభరణాలు తయారు చేస్తున్నారో వారి చేతనే గోల్డ్ బదులు సిల్వర్ వాడి, అంటే స్వచ్ఛంగా అండ్ హ్యాండ్ మేక్తోని అందులో వాడే బీడ్స్ కానీ పర్ల్స్ కానీ సేమ్ గోల్డ్లో వాడేవే వాడి మనం మార్కెట్లోకి తీసుకొచ్చాము. దాన్ని twenty four carat twenty two carat గోల్డ్తో పాలిస్తోని అందుబాటులోకి తీసుకొచ్చాము. ఇది మా దగ్గర డెబ్బై వేల డిజైన్లతో మేము ముందుకు వచ్చాము. అంటే ఈ ఫోర్ ఇయర్స్లో మనము ఫోర్టీన్త్ షోరూమ్ ఇంక్లూడింగ్ యూఎస్ఏతో కలిపి మనం వచ్చాము. యూఎస్ఏలో కూడా మన షోరూమ్ ఉంది. అక్కడ one of the director Ramesh Immadi, my daughter U S మొత్తం చూసుకుంటారు. ఇండియా మొత్తం మేమందరం చూసుకుంటున్నాము. ఇదే కాకుండా మనము ఫ్రాంచైజీ మోడల్ కూడా వస్తున్నాము. అంటే తక్కువ అమౌంట్తోని ఎక్కువ ఆభరణాలు. ఇవాళ గోల్డ్ ప్రైస్ బాగా పెరిగింది. గోల్డ్ కొనలేమని కాదు, కానీ గోల్డ్ సేఫ్టీ వైజ్ కూడా చాలా అంటే ఇబ్బందిగా ఉంటుంది ఇప్పుడు. కాబట్టి మా వెండి ఆభరణాలు మీరు వాడాలి తప్పకుండా. అండ్ ఈ కస్టమర్ దేవుళ్ళ ఫీడ్బ్యాక్తోనే ఈ విధంగా ముందుకు వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా మనము ఈ thirty first March financial year లోపల twenty to twenty five showrooms open చేయబోతున్నాము. వచ్చే నాలుగు సంవత్సరంలో తెలుగు ప్రజలు, సారీ ఇండియన్ ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ఇండియన్ పబ్లిక్, అక్కడ వరల్డ్ వైజ్గా మన ఇమ్మడి రాబోతుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము. మనము రాగల ఫోర్ ఇయర్స్లో హండ్రెడ్ హండ్రెడ్ షోరూమ్స్ పైన ఓపెన్ చేయబోతున్నాను. అంటే ఒక ఇండియాలో కాకుండా వరల్డ్ వైజ్గా రాబోతున్నాము. దీని వెనుక మా కుటుంబ సభ్యుల అందరి వా హార్డ్ వర్క్తోని మేము ఈ ముందుకు వచ్చాము. యాక్చువల్గా మన మా యిమ్మడి గ్రూప్ నుంచి ఏ ఫరం ఓపెన్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ బిజినెస్లో ఉన్నాము. మా యిమ్మడి సిఇఓ గారి మా సెంటిమెంట్ ఆమె చేతుల మీదనే ఓపెన్ చేస్తాము. ఇప్పుడు గత పదమూడు షోరూమ్లు కూడా ఆ మా సిఇఓ గారు చేతుల మీదనే ఓపెన్ చేసాము. ఈ ఫోర్టీన్త్ షోరూమ్ కూడా ఆమె చేతుల మీద ఓపెన్ చేసినందుకు మా కుటుంబ సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంది. అట్లే ముందు ముందు కూడా వంద షోరూమ్ల పైన మా సిఇఓ గారు ఓపెన్ చేస్తారని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you sir.
నేను యిమ్మడి సునీత, యిమ్మడి సిఇఓ. మేము ఈ యిమ్మడి సిల్వర్ జ్యువెలరీ ఓపెన్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫోర్ ఇయర్స్లో ఇది ఫోర్టీన్త్ బ్రాంచ్. నెక్స్ట్ ఈ మంత్లోనే ఇంకా భీమవరంలో కూడా ఒక కొత్త ఓపెనింగ్ ఉంది. గుంటూరు, తిరుపతి అన్నీ ఓపెన్ చేస్తున్నాము. ఆ, పంజాగుట్ట ఆ, మొత్తము ఈ దీనికి అంత డిజైనింగ్ అంత మొత్తం హెల్ప్ మా కోడళ్ళు, బాబులు అందరూ చేస్తున్నారు బాగా పూర్తి సహకారంతో. Okay, thank you.
Myself Rajesh Immadi, Director of Immadi Jewelers. We are very happy to launch our fourteenth store in Vizag. ఎంతో మంది కస్టమర్లు ఎప్పటి నుంచో మనకి వైజాగ్లో కానీ మన ఆంధ్ర ప్రతి ఒక్క స్టేట్స్లో మనకి రావాలని వెయిట్ చేస్తున్నందుకు మేము ఫైనల్గా మేము వైజాగ్ వచ్చేసాము. అండ్ మన జ్యువెలరీ మొత్తం కూడా మీరు చూస్తే మనకి వెండికి వెండి అనుకుంటాం, కానీ ఇప్పుడు వెండి కూడా రేట్ పెరుగుతున్నది, దాంతోపాటు గోల్డ్ కూడా రేట్ పెరుగుతున్నది. కానీ మనం చేసే డిజైనింగ్ ఏదైతే ఉందో మన గోల్డ్లో వేస్టేజ్ మీరు టెన్ పర్సెంట్ వేస్టేజ్ అనేది ఉండదు. ఎంత వర్క్ డీటెయిలింగ్ అవుతే అంత వేస్టేజ్ కాస్ట్ పెరుగుతుంది. Ten to fifteen twenty percent వరకు కూడా వేస్టేజ్ వెళ్తున్నది. కానీ మనకి వెండిలో ఏమవుతున్నది, వెండి రేటుకి గోల్డ్ రేట్కి చాలా డిఫరెన్స్ ఉండడంతో మనం దీన్ని ఎంత డీటెయిలింగ్ అయినా తీసుకెళ్తున్నాం. సో that even gold వాళ్ళు చూసి కూడా వెండి ఇది సిల్వర్ జ్యువెలరీనా, కస్టమర్ లోపలికి బోర్డు కూడా వచ్చి ఇది సిల్వర్ జ్యువెలరీనా గోల్డ్ జ్యువెలరీనా అని కూడా వాళ్ళకి వాళ్ళకి అది అర్థం కాకుండా ఉండే విధంగా మనం ప్రోడక్ట్ని తీసుకొస్తున్నాము. And we are really happy to have this fourteenth store opening. And మనకి నెక్స్ట్ ఈ వీక్లోనే ఆల్రెడీ ఫిఫ్టీన్త్ స్టోర్ భీమవరం కూడా ఓపెన్ చేస్తున్నాము. And really happy to all the customers who are supporting us from the day one, and we'll keep exceeding and going to two hundred branches very soon. Thank you అందరికీ.
Hi everyone, myself Rakesh Immadi. I'm the managing director of Immadi Jewelers. And first of all, thank you for each and every customer ఇమ్మడిని support చేసినందుకు. ఈ ఫోర్ ఇయర్స్లో ఇవాళ ఇమ్మడి ఈ ఫేస్కి వచ్చిందంటే ప్రతి ఒక్క కస్టమర్ సపోర్ట్తో ఇవాళ we are growing very good అండి. అంతేకాకుండా డే వన్ నుంచి customer satisfaction is our first priority అనమాట. అందుకని చెప్పి మనం గోల్డ్లో మీకు ఎలాంటి జ్యువెలరీ చూసా సేమ్ జ్యువెలరీ మనకు ఎక్సలెంట్ ఈక్వలెంట్ టు మన గోల్డ్ జ్యువెలరీ లేక సిల్వర్ జ్యువెలరీ మనకు ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. అంతేకాకుండా గోల్డ్లో మంచి ఎక్స్పీరియన్స్డ్ కారిగర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే మనం సిల్వర్ జ్యువెలరీ క్రాఫ్ట్ చేపిస్తున్నాం కాబట్టి hundred percent equivalent to gold look and ఫీల్లో మనకు జ్యువెలరీ వచ్చేలా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తున్నాం అనమాట. అండ్ ప్రతి ఒక్క కలెక్షన్ మన దగ్గర మల్టిపుల్ కలెక్షన్స్, ఇప్పుడు గోల్డ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇది మన డైమండ్ కలెక్షన్ అని చెప్పి మన దగ్గర సీజర్ ప్రీమియం సీజర్తో చేపిస్తున్నాం. ఎవ్రీ కలెక్షన్ మనకి ఈక్వలెంట్ ఉంటుంది. అండ్ ఇవాళ సక్సెస్ఫుల్గా మీ అందరి సపోర్ట్తోని, కస్టమర్ సపోర్ట్తోని ఫోర్టీన్త్ బ్రాంచ్ లాంచ్ అయిపోతున్నాము. అండ్ నెక్స్ట్ భీమవరంలో ఫిఫ్టీన్త్ బ్రాంచ్ లాంచ్ చేస్తాం. అట్ the same time మన ఫస్ట్ స్టోర్ పంజాగుట్ట స్టోర్ అనేది మన first store which is Started in twenty twenty one అనమాట. సో దాన్ని గ్రాండ్ న్యూగా ప్రీమియం లుక్తోని అండ్ ఎక్స్క్లూజివ్ బిగ్గర్ సైజ్తోని మనం ట్వంటీ సెవెంత్ రోజు, ట్వంటీ సిక్స్త్ రోజు లాంచ్ అయిపోతున్నాం. ట్వంటీ సెవెంత్ రోజు గ్రాండ్గా లాంచ్ అయిపోతున్నాం. And very much thank you for each and every customer.
Hi, this is Monica Immadi, Managing Director of Immadi Silver Jewelry. Now we are opening fourteenth store. చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ నెక్స్ట్ మనం భీమవరంకి fifteenth fifteenth store we're coming on September twenty eighth. అన్ని స్టోర్స్కి ఆఫర్స్ ఇవ్వడంలో మన ఇమ్మడి ఎప్పుడు ఫస్ట్ ఉంటుంది. ఇన్ని ఆఫర్స్ ఇన్ని గ్రాబ్ చేసుకోవడానికి కస్టమర్స్ అందరి సపోర్ట్ మీకు మాకు మీతో ఉంది. సో లేట్ చేయకుండా అందరూ విజిట్ చేయండి అన్ని స్టోర్స్. Thank you.
Visakhapatnam ప్రజలందరికీ ఇదే మా welcome. India's largest silver jewellery brand అయిన ఇమ్మడి ఇప్పుడు విశాఖపట్నంకి వచ్చేసింది. So we all are so happy. First నుంచి కూడా చాలా రిక్వెస్ట్ వస్తున్నాయి కస్టమర్స్ అందరి దగ్గర నుంచి కూడా, మాకు చాలా దూరం అయిపోతుంది, వైజాగ్ ఎప్పుడు వస్తారు అని చెప్పేసి. వారందరి కోరిక మేరకు మేము వైజాగ్ వచ్చేసాము. అంతే అంతే వెల్కమింగ్గా, చాలా వామ్ వెల్కమింగ్గా ఇచ్చారు మాకు వైజాగ్ వాళ్ళు. Thank you so much. ఇంకా మీ ప్రతి చోటుకి మేము రావాలని ప్రయత్నిస్తున్నాము. సో ఈ ఫోర్ ఇయర్స్ ఎండింగ్ అయ్యేసరికి one naught one stores open చేయాలి అని అనుకుంటున్నాం. And before this financial year twenty five stores complete చేయాలి అనేది మన టార్గెట్. సో మీ అందరి సపోర్ట్ తోటి we're expecting that, and thank you so much. ఎంత వైజాగ్ ప్రజలు ఇంత వామ్ వెల్కమింగ్గా ఉంటారు అనేసి నాకు ఇవాళ తెలిసింది, and we're so happy for that. Thank you.